సో, మీరు చాలా ఇయర్స్ నుంచి అప్పటి నుంచి చూస్తున్నారు సినీ ఇండస్ట్రీని. అండ్ ఇప్పుడు టెక్నాలజీ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా డ్రాస్టిక్ చేంజ్ అయితే వచ్చేసింది.
ఏమో మాకు తెలియదండి.
సో హ్మ్.
సినిమా సినిమానే, కెమెరా ఉంటుంది, రీల్ ఉంటుంది,
సినిమానే. సేమ్ యాక్టింగ్ అంటారు.
యాక్టింగ్ యాక్టింగే, మేకప్ మేకప్పే. మేకప్ లేకుండా కూడా ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఎందుకంటే ఫిలిమ్స్ అట్లా వచ్చినాయట, మేకప్ వద్దంట, న్యాచురల్గా ఉండాలంట.
అవును. హ్మ్. న్యాచురల్.
కానీ గతంలో మేకప్ లేకుండా కెమెరా ముందుకు వచ్చేటోళ్ళు గారు.
అవును.
ఇప్పుడు మేకప్ వేసుకొని వస్తే తుడిపిస్తున్నారు.
<chuckles> ఓకే.
సరే, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి. కెమెరామెన్స్ కూడా లేటెస్ట్ కెమెరాలు వచ్చాయి, లేటెస్ట్ టెక్నాలజీతో వాళ్ళు తీయాలనే తపన కెమెరామెన్లకు కూడా ఉంటుంది.
అవును. హ్మ్.
దాన్ని నేను తప్పు పట్టట్లేదు. కెమెరామెన్కు ఆయన ఈ క్యారెక్టర్ని నేను ఈ అందంలో తీయాలనుకున్నప్పుడు ఆయన యాంగిల్ ఆయన చూసుకుంటాడు.
హ్మ్. అవును.
మేకప్ లేకుండా కూడా మేకప్ వేసుకున్న దానికంటే అందంగా చూపించే కెమెరామెన్లు ఉన్నారు.
టాలెంట్.
కాబట్టి అది వాళ్ళ ఇష్టం.
హ్మ్. అండ్ అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ పాన్ ఇండియా లెవెల్‌కెళ్ళిపోయింది. ఇప్పుడు చాలా సినిమాలు గూడా పాన్ ఇండియా అంటే వరల్డ్ వైడ్‌గా మన తెలుగు సినిమాని చూస్తున్నారు, ఆదరిస్తున్నారు.
ఏంటంటే ఏంటంటే
దీని పైన మీ ఒపీనియన్ ఏంటి?
అప్పుడు కూడా చూశారండి.
కోట్లు కోట్లు, లక్షలకు లక్షలు మన సినిమాకి అందిస్తూ ఉన్నారు ప్రేక్షకులు.
ఎవరన్నారు? ఏమండి ఇప్పటికి కూడా డబ్బులు రాలేదని చాలామంది ఇప్పుడు చిన్న సినిమాలు తీసిన వాళ్ళు కింద మీద అవుతున్నారు.
అన్ని బా చిన్న సినిమాలు. హ్మ్.
అప్పట్లో చిన్న సినిమాలు తీసిన వాళ్ళుగా కూడా మా వల్ల బతికినాయంట.
హ్మ్.
కోట శ్రీనివాసరావు, బాబుమోహన్, బ్రహ్మానందం వల్ల చిన్న సినిమాలు బతికినాయని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు పాన్ ఇండియా ఎందుకైందంటే ప్రతి సినిమా తీసే తీ సినిమా తీసిన ప్రొడ్యూసర్ సినిమా కాలే.
హ్మ్. హ్మ్.
అమెజాన్ వీళ్ళేంటంటే వరల్డ్ వైజ్ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు.
ఆ!
కనుక ఏ దేశం నాకు సన్మానం జరగని దేశమే లేదు.
హ్మ్.
అన్ని దేశాల్లో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎక్కడికి ఈ సినిమా పంపినా కూడా ఆ మందం అక్కడ సినిమా రిలీజ్కి ఎంత డబ్బులైనా ఆ మందం సినిమాలు చూసే మన తెలుగు వాళ్ళు ప్రతి దేశంలో ఉన్నారు.
హ్మ్.
కనుక వీళ్ళు అప్పుడు ఇంతకుముందు మనకు మన సినిమాని తీసుకెళ్ళి అక్కడ వేసేది లేదు. ఇప్పుడు మన సినిమాని అమెరికాలో వేయాలంటేనే అమెరికాలో మొదటి నుంచి మన తెలుగు వాళ్ళు సెటిల్ అయిపోయారు అక్కడ.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
అలాంటి అమెరికాలో మన తెలుగు సినిమా వేయాలంటే ఇక్కడ నుంచి బాక్స్ పంపితే, ఆ బాక్సు ఎల్లయ్య పుల్లనప్పు ముట్టితే, ముట్టినాక సినిమా హాలు దొరికితే, ఫలానా రోజున తెలుగు సినిమా వేస్తున్నాము అని తెలుగు సంఘాలల్లో చెప్పితే, అప్పుడు ఆ రోజు ఒక షోను రెండు షోలు వేస్తే అబ్బా సినిమా చూసినాం అనేది మళ్ళీ ఆ డబ్బా తిరిగి వెనక్కి వచ్చేది.
హ్మ్. అప్పుడు. హ్మ్.
ఓ రెండు షోలు మూడు షోలు వేసి, కాకపోతే కొన్ని కొన్ని ప్లేసులుగా కూడా తిప్పేవాళ్ళు ఆ డబ్బాని, అంతే. కానీ ఇప్పుడు అట్లా కాదు.
ఇప్పుడు ఈ అమె అమెజాన్ వల్ల ప్లస్ ఓటీటీ వల్ల ఇది పాన్ ఇండియా మీరు అన్నది అది అయింది.
అవును. హ్మ్. యెస్.
అంతే తప్ప ప్రొడ్యూసర్ బాక్సులు పట్టుకుని పోయే సిస్టమ్ పోయింది ఇప్పుడు.
పోయింది. ఓకే.
అంత టీవీలు, ఆన్లైన్లో, ఇన్లైన్లో ఇవన్నీ.
అవును. సో, అప్పుడు బావుందంటారా? ఇప్పుడు ఇప్పుడు ఈజీ అయిపోయింది గదా! ఇంకా.
అంటే ఎవరు బాగా వాళ్ళకు ముద్దు,
<chuckles> ఓకే. మాది మాకు ముద్దు. ఎందుకంటే మా సినిమా అందరు చూస్తున్నారు,
అన్ని టీవీలు వస్తున్నాయి, ఎవడు టీవీ పెట్టినా మా సీన్లు కనపడుతున్నాయి.
హ్మ్. వస్తాయి.
మా సీన్లని ముక్కలు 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 చేసి ఇప్పుడు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూని ఎన్ని ముక్కలు చేస్తారో.
అవును. పెడుతున్నారు. ఓకే.
నేను మొన్ననే మొన్ననే ఒక ఇంటర్వ్యూ చేశాను.
<laughs> ఓకే. హ్మ్.
వాడు ముప్పై మూడు ముక్కలు చేసి మోహన్ బాబు గారు ఏమయ్యా అన్నారన్నది ఒక ముక్క చేసిండు.
<laughs> హ్మ్.
ఏ నీ అంతు చూస్తానని నేను ఏదో ఇది చెప్పిన దాన్ని తెచ్చి దీనికి అతికిచ్చి అంతు చూస్తానని ఇది కలిపాడు.
ఓహ్!
ఇంకొకటి ఒకటి కలిపి హెడ్ మూడు కలిపి హెడ్లైన్స్ పెట్టాడు ఒకడు ఎవడో వెధవ.
<chuckles> హ్మ్.
అంటే నేను మాట్లాడిన ఉద్దేశం వేరు మోహన్ బాబు నాతో విషయంలో.
వేరు.
ఏమయ్యా బాబు మోహన్ మాట్లాడవయ్యా అన్నాడు నన్ను ఎన్టీ రామారావు గారి ముందు.
హ్మ్.
అమ్ము ఏంటన్నా నువ్వు మిమ్మల్ని మాట్లాడు, ఏ మాట్లాడవయ్యా నేను చెప్తున్నా అన్నాడని చెప్పబోయినాడు.
హ్మ్. హ్మ్. చెప్పారు. హ్మ్.
దీన్ని ఏమయ్యా బాబు మోహన్ అనేది అన్నాడు, బాగానే ఉంది.
ఓకే.
కింద మాత్రం నీ అంతు చూస్తా ఏదో అట్లాంటివి ఏదో పదాలు పెట్టి పారేసి.
హ్మ్. ఓకే.
అంటే ఈ ముడ్డా కొడుకులు ఎందుకు ఈ ఇంటర్వ్యూని ఇంటర్వ్యూలాగా చూసుకోవచ్చు కదా. నేను అందుకనే బంద్ చేసినప్పుడు ఆరు నెలల నుంచి టీవీలకు ఇంటర్వ్యూలు ఇవ్వట్లా.